హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము వస్త్ర విహార్ శారీ స్టోర్కి అండి. నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను ఈ స్టోర్ని. ఇది మనకి హైదరాబాద్లోని చింతల్లో ఉంటుంది స్టోర్. చింతల్ మెయిన్ రోడ్లో ఉంటుంది. మనకి గణేష్ నగర్ బస్ స్టాప్కి ఆపోజిట్లో ఉంటుందండి. లెన్స్ కార్ట్ స్టోర్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అసలు కలెక్షన్ అమేజింగ్గా ఉందండి వీళ్ళ దగ్గర శారీస్ అయితే. 3 మంత్స్ అవుతుంది స్టోర్ ఓపెన్ అయ్యి. అండ్ అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో, మనకి హోల్సేల్ ప్రైజెస్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ వస్తుంది ఈ స్టోర్లో. మెయిన్గా హై ఫ్యాన్సీ శారీస్ అయితే అసలు వెరీ వెరీ లో బడ్జెట్లో ఉన్నాయి. స్టోర్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ మ్యాక్సిమం కవర్ చేశాను. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఇప్పుడు వీడియోలో చూపించే శారీస్ ఏవైనా కూడా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆన్లైన్ కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. స్టాఫ్ అయితే వెరీ ఫ్రెండ్లీ అండి. చక్కగా సండే కూడా స్టోర్ ఓపెన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా స్టోర్ విజిట్ చేయొచ్చు. స్టోర్కి సంబంధించిన కంప్లీట్ లొకేషన్ విత్ అడ్రస్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. సో ఇంకా లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి.
సో చూసారు కదండి, స్టోర్ అడ్రస్ ఎవ్రీథింగ్ అన్ని క్లియర్గా మెన్షన్ చేశాను. మీకు అడ్రస్ ఏమైనా స్టిల్ ఇంకా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేసి వచ్చేసేయండి. సో ప్రజెంట్ అయితే మనం స్టోర్లో ఉన్నాము. స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా మనకు చూపించడానికి మనతో పాటు కవిత గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి. Hi viewers.
So ఈరోజు మా వ్యూవర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
మీరు ఫస్ట్ టైం విజిట్ అయ్యారు కాబట్టి మన స్టోర్ విజిట్ లాగా అంతా ఒకసారి చూద్దాము, టూర్ లాగా చేద్దాము.
టూర్ లాగా చేద్దామంటే ఓకే
మన స్టోర్లో 500 నుంచి 20,000 వరకు కూడా ఉంటాయి మనకి.
ఓకే.
ప్యూర్లో కూడా దొరుకుతాయండి. మనం డైలీ వేర్ నుంచి స్టార్ట్ చేద్దాం.
అంటే డైలీ వేర్ శారీస్ నుంచి ప్రీమియం పట్టు వరకు ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయండి స్టోర్లో.
అన్నీ దొరుకుతాయండి.
అండ్ ఇది కొత్త స్టోర్, మన జస్ట్ 3 మంత్స్ అలా అయింది.
మన 3 మంత్స్ అయింది స్టార్ట్ చేసే.
మంచి
రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి. చాలా అవును, YouTube అన్నీ మనకి అన్ని రీజనబుల్లో ఉన్నాయండి.
మీ ఇన్స్టా రీల్స్ అవన్నీ కూడా చూస్తున్నానండి, కలెక్షన్ చాలా బాగుంది. సో
కంపేర్ చేసుకున్నా కూడా మన షాప్లో వస్త్రవిహార్లు అనేది చాలా రీజనబుల్ ప్రైసెస్లో మనకి కలెక్షన్ దొరుకుతుంది.
ప్లస్ కొత్త స్టోర్ అంటే ఎట్లాగో మనకి ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయండి.
అవును,
జస్ట్ 3 మంత్స్ అయింది స్టోర్ ఓపెన్ అయ్యి. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదా.
ఉందండి.
సో మన వీడియో చూసేవారు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
ఆల్ ఓవర్ ఇండియా ఉంది. కొరియర్ చేస్తాం.
సో మన వీడియో చూసేవాళ్ళు మీరు ఎక్కడి నుంచి వీడియో చూసినా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
మనకు ఆర్డర్స్ కూడా వస్తున్నాయండి. వైజాగ్ నుంచి వస్తున్నాయి, కాకినాడ అన్నీ వస్తున్నాయి.
వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి అట్లా. ఓకే. సో ఈరోజు కలెక్షన్ ఏ రేంజ్ నుంచి చూపిస్తారు మన వీడియోలో? మరి లో బడ్జెట్ నుంచి స్టార్ట్ చేద్దాం.
నేను లో బడ్జెట్ నుంచి స్టార్ట్ చేస్తాను. జస్ట్ నీకు డైలీ వేర్ శారీస్ అండి.
ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి ఇదంతా. ఓకే,
ఇవి 800కి 2, 900, 999 ఇలా.
ఇదిగోండి, ఇవి ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్కి రావాలంటే రండి.
జస్ట్ ఇవి
Buy 2 800, buy 2 990, buy 2 750, ఇవన్నీ కూడా daily wear saris, premium collection అండి ఇది కూడా.
daily wear saris చూడండి, క్వాలిటీ కూడా మీకు మంచిగా అనిపిస్తుంది.
ఇదిగోండి, డోలానా అండి?
అవునండి, మనకు జెరీతోనే ఉంటుంది.
ఓకే, పళ్ళు భలే ఉందండి.
పళ్ళు చూడండి, పళ్ళు అయితే చాలా బాగుంటుంది చూడండి.
ఇవి ఎంత ప్రైస్లో ఉందండి?
ఇవి 800కి 2లో ఉన్నాయండి.
800కి 2 సెక్షన్లో ఉన్నాయండి. దీంట్లో కూడా ఒకసారి తీద్దామా?
ఇక్కడ ఇది చూడండి,
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
మనకి కలంకారీ డిజైన్ తోటి చూడండి.
అన్నీ సెలెక్టెడ్ ఐటమ్స్ అండి స్టోర్కి తీసుకొచ్చేది.
అవునండి, మేమే పిక్ చేస్తామండి.
ఇదిగోండి. ఓకే, ఇలా ఇవి ఇదేం ఆఫర్లో ఉన్నాయండి ఈ శారీస్?
ఇవి కూడా అంతే ఉన్నాయండి.
800, 990కి ఇప్పుడు 750కి 2 ఇప్పుడు మనం చూసిన శారీస్.
ఇవి 752.
ఇదిగోండి, ఇట్లా ఇది కలెక్షన్ అంతా ఉంటుంది.
ఇది కూడా ఇక్కడ చూడండి, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చి ఉంటుంది అలాగా.
ఓకే, సో ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
లెనిన్లో కూడా ఉన్నాయి.
వీటితో పాటు ఇంకా ప్రీమియం ఈ సెక్షన్ అంతా ఏ బడ్జెట్ కవిత గారు?
బిలో 1500వి నేను కొన్ని కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను, అన్ని చూపించాలంటే అవ్వదు కదా.
ఇదంతా 15.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పర్టికులర్ ఐటమ్ మీద వీడియోస్ చేద్దాము.
అవును, ఒక బడ్జెట్లో చేద్దాం మనం. ఓకే
ఇప్పుడైతే నేను అన్ని చూపిస్తున్నాను, అన్ని వెరైటీస్ అన్ని రేట్స్లోటి చూపిస్తున్నాను.
ఓకే, స్టోర్ టూర్ లాగా చేస్తున్నామండి.
కాబట్టి అన్ని వెరైటీస్ పిక్ చేసి కొన్ని కొన్ని చూపిస్తున్నాను.
ఓకే
అన్ని చూపించాలంటే మీకు కూడా కష్టం కదా, టైం ఎక్కువ అవుతుంది.
ఓకే, ఈ సెక్షన్లో మనకి fancy embroidery work saris, designer saris అన్నీ ఉంటాయండి. ఈ బడ్జెట్ అంతా కూడా 1500 లోపే. మీరు శారీస్ అన్నీ కూడా క్లోజప్లో చూడొచ్చు.
అవును,
ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ ఎవ్రీథింగ్ 1500 లోపే వచ్చేస్తాయండి. అంటే 1200 ఉండొచ్చు, 900 ఉండొచ్చు, 1000 ఉండొచ్చు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఎవ్రీథింగ్ అన్నీ కూడా 1500 లోపు వస్తాయి.
మనకు కొన్ని అవును
ఇందులో ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేస్తే కొరియర్ సర్వీస్ అంటే వాళ్ళు పే చేసుకోవాలని, షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేసుకోవాలి అంతే.
ప్లేస్ షిప్పింగ్ అయితే వాళ్ళు షిప్పింగ్
ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది చేస్తారండి.
చేసుకోవాలి.
ఇదంతా 1500 బిలో సెక్షన్ అనమాట.
అవునండి.
స్టోర్కి వస్తే మీరు ఇంకా దగ్గరుండి కలెక్షన్ చూడొచ్చండి. ఆన్లైన్ కన్నా కూడా నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా తప్పకుండా స్టోర్ విజిట్కి వచ్చేసేయండి. సో నెక్స్ట్ అటు సైడ్ వెళ్ళిపోదాము. చాలామంది కస్టమర్స్ ఉన్నారు స్టోర్కి వచ్చాక, వెయిట్ చేస్తున్నాం అనమాట మేము షూట్ కోసము. సో స్టోర్కి వచ్చి హాఫ్ అన్ అవర్ పైన అయిపోయిందండి. ఇది మేడం షాపింగ్ చేస్తుంటే వెయిట్ చేస్తున్నాము. షాపింగ్ అయితే చేసేసారు. ఎన్ని శారీస్ తీసుకున్నారండి?
మేడం, ఈ శారీస్ అన్నీ నేను తీసుకున్నాను.
7 శారీస్ తీసుకున్నారా?
7 శారీస్. ఇప్పుడు ఆరెంజ్, పర్పుల్లో లైట్ అండ్ డార్క్, ఇది కూడా ట్రెండింగ్ కలర్ కదా మేడం.
ట్రెండింగ్ కదా. ఓకే, మంచి శారీ సెలెక్ట్ చేశారు.
జస్ట్ ఇది కూడా ఈ పింక్ మొత్తం ఇవన్నీ.
ఈ శారీస్ కన్నా ఇంకా మీరు కట్టుకునేది ఇంకా బాగుందండి.
ఈ శారీ కూడా నేను ఇదే షాప్లో తీసుకున్నాను మేడం.
ఇక్కడే తీసుకున్నారా? నైస్ అండి. అండ్ మీ సెలెక్షన్ కూడా చాలా బాగుంది.
ఇది
మంచి మంచి ట్రెండింగ్ శారీస్ అన్ని సెలెక్ట్ చేశారు.
క్లాత్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి మేడం. నేను ఎప్పుడూ ఇక్కడే షాపింగ్ చేస్తాను.
ఓకే, ఇదిగోండి కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చాను మీకు. ఇవన్నీ కూడా ప్రీమియం రేంజ్లో ఉన్న శారీస్ అండి. మంచి లో బడ్జెట్లో ఉన్నాయి. 1600, 2000 అలా అండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా ట్రెండింగ్ శారీస్.
ఈవెన్
సో ఇలాంటి శారీస్ ఇంకా స్టోర్లో చాలా కలెక్షన్ అయితే ఉంది. And thank you for your feedback అండి.
<chuckles> Thank you madam.
ఇటు సైడ్ అంతా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. 2000 నుంచి మనకి వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. తక్కువ బడ్జెట్లో ప్యూర్ కూడా ఉన్నాయండి.
అంటే ప్యూర్ పట్టు శారీ ఉంటాయా అండి? ఓకే,
వెడ్డింగ్ వాళ్ళకి కూడా మంచి కలెక్షన్ ఉంది,
పెళ్లి షాపింగ్కి ఎవరైనా రావాలనుకుంటే స్టోర్ విజిట్కి రండి. మనకి పెట్టుబడి శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, ఎవ్రీథింగ్ అన్నీ మీకు మంచి లో బడ్జెట్లో దొరుకుతాయండి.
ఫ్యాన్సీ ఉంటాయి.
సో ఇప్పుడైతే హై ఫ్యాన్సీ ప్రీమియం కలెక్షన్ అంతా చూద్దాం మనము. ఇదిగోండి మీరు చూస్తుందంతా కూడా లో బడ్జెట్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా.
అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. మీకు డిజైన్కి ఒక పీస్ అట్లా తీపిచ్చాం.
అవును,
స్టోర్లో చాలా కలెక్షన్ ఉంటుంది.
కలెక్షన్ ఉంది.
శాంపిల్ కొన్ని పీసెస్ తీపిచ్చాం. అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి.
కొన్ని క్యాటలాగ్స్ ఉంటాయండి, సింగిల్ పీస్ క్యాటలాగ్ అంటే కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి, చార్ట్ కూడా ఉంటుంది, కలర్ చార్ట్వి కూడా.
ఓకే, ఒకసారి వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి.
అవును, నెంబర్కి.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయా మీకు చెప్తారు. ఇది చూడండి, కడ్దానా అండ్ మోతీ వర్క్ వచ్చి ఎంత బాగుందో. ప్రీమియం కలెక్షన్ అండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. ఇది 2394కి వచ్చేస్తుంది.
ఇవి వచ్చేసి పేపర్ సిల్క్ అండి, చాలా లైట్
ఇప్పుడు ఇది కూడా ఇన్స్టాలో చాలా ట్రెండ్ కదండి పేపర్ సిల్క్ శారీస్. దీంట్లో కూడా డ్యూయల్ షేడ్వి అట్లా కూడా వస్తున్నాయి దీంట్లో.
వస్తుంది.
ఇది మన కట్ వర్క్లో వస్తుంది, కడ్దానా వర్క్ వచ్చేసింది దీనిపైన అంతా కూడా. ఇది 3000 చేంజ్లో ఉందండి. ప్రీమియం రేంజ్ అనమాట. ఈ సెక్షన్లో మనకి 2000 ఎబోవ్ నుంచి ఉంటాయి.
ఇవి కూడా మష్రూమ్లో 2 షేడ్స్ డ్యూయల్ షేడ్స్ తోటి ఉంటుంది.
Okay,
చూడండి, fabric కూడా చాలా బాగుంటుంది, light weight.
dual shade saris, soft, సింగిల్ ప్లీట్ అట్లా వేసుకుంటే చాలా క్లాస్గా మంచిగా కనిపిస్తుంది, బాగుంటుంది.
మనం ఏంటంటే వేసుకోవచ్చు, క్లాస్గా ఉంటాయి, పార్టీ వేర్ టైప్ అండి ఇవంతా కూడా. ఇది కూడా చూడండి, ఇది కూడా మష్రూమ్లో డిజైనర్ బార్డర్ తోటి యాప్లిక్.
ఓకే, అప్లిక్ వర్క్ అండి ఇదంతా అప్లిక్ వర్క్ వచ్చేసింది.
అవును చూడండి.
బాగున్నాయండి కలెక్షన్. మీకు ఒక్కొక్క Sari క్లియర్గా ఓపెన్ చేసి చూపించట్లేదు, లెంత్ అవుతుందని శాంపిల్కి ఇట్లా చూపిస్తున్నాం అనమాట.
Thank you, thank you. అవును, ఒక్కసారి స్టోర్కి విజిట్ అయితే చక్కగా అన్ని దగ్గరుండి చూపిస్తాం.
దగ్గరున్న చూడొచ్చు. మన స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
మార్నింగ్ 10 to 9:30 అండి. ఈ నైట్ సండే కూడా ఆల్ అన్ని డేస్ 365 డేస్ ఓపెన్ ఉంటుంది మన స్టోర్.
సండే కూడా ఓపెన్ ఉంటుంది, 365 డేస్ ఓపెన్ ఉంటుంది. ఓకే
ఇది వచ్చేసి ఇది జామ్దాని.
ఓకే, గోల్డ్, మంచి గోల్డ్ కలర్ పైన థ్రెడ్ జామ్దాని వచ్చిందండి.
ఇది ఆల్ ఓవర్ ఉంటుంది ఈ జామ్దాని వర్క్ అనేది. అవును,
బాగుంది, పెయింటింగ్ లాగా కనిపిస్తుంది ఇట్లా చూస్తుంటే, అంత బాగుంది.
కానీ థ్రెడ్ తోటి ఇది అంతా.
ప్రీమియం ఉంది, బాగుంది. ఇది మనకు 5000 బిలోలో వస్తుందండి ఈ శారీ.
ఇది చూడండి, డిఫరెంట్గా
ఓకే, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఇది ఒక మోడల్ భలే ఉందండి. ఇది
ఇలా ఉంటుంది,
ఇదిగోండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
చాలా బాగుంటుంది. పళ్ళు కూడా మనకి ఇలా సింపుల్గా ఇచ్చేసాడు టజల్ తోటి.
ఓకే,
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా బుటీస్ తోటి ఉంటుంది. మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో దాంతో బ్లౌజ్. 3 షేడ్స్ ఉన్నాయి కదా, బ్లౌజ్ ఎలా వస్తుందని డౌట్ ఉంటుంది కొందరికి, కాకపోతే బార్డర్
అవును, ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి.
ఇది కూడా చూడండి,
వావ్, ఇది కూడా డ్యూయల్ షేడ్లో వచ్చింది, కింద లేస్తో అటాచ్ చేశారు.
మొత్తం జెరీ.
ప్రైస్
ప్రైస్ ఇక్కడే ఉంటుందండి. ఇదిగో
3200లో వస్తుందండి. ఇది మనకి డ్యూయల్ షేడ్లో ఇలా ఉంది. సో దీని
ఇది వచ్చి టస్సర్ అండి. టస్సర్ మీద మనకి బెనారస్ డిజైన్ అనేది Banaras design, tussar cloth,
ఓకే, complete weaving వస్తుందండి. లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా ఇవి.
light weight ఉంటుంది. ఇది మష్రూమ్లోనే చెక్స్ తోటి ఉంటుంది.
ఓకే, ఇది ఒక colour combination, design, patterns అన్నీ చాలా ప్రీమియం రేంజ్ తీసుకొచ్చారండి. అన్నీ సెలెక్టెడ్ ఐటమ్స్, కవిత గారే సెలెక్ట్ చేసి తీసుకొస్తారంట శారీ సెలెక్షన్.
దగ్గరుండి మేమే సెలెక్ట్ చేసి ఎవరిని పంపించమండి, మేమే వెళ్తాం, మా హస్బెండ్ కానీ నేను కానీ.
మీరే వెళ్తారు సెలెక్షన్. ఓకే, ఇది కూడా బాగుంది డ్యూయల్ షేడ్లో.
అండ్ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ అయితే మ్యాక్సిమం కవర్ అవుతున్నాయండి ఈ వీడియోస్లో అయితే.
ఇది టస్సర్, అన్నీ ఉంటాయండి.
మీరు ప్రైజెస్ తెలుసుకోవాలి అనుకున్న స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఆన్లైన్ కొరియర్ సర్వీస్ కూడా ఉంది.
ఇది మనకి జామ్దాని డిజైన్ తోటి వస్తుంది. ఇది ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అవుతుంది కదా, అన్ని దాంట్లో కూడా మనకి ఆరెంజెస్ కామన్ అండి, కాకపోతే అన్నీ చూపించట్లేదు,
ఓకే, ఆరెంజ్ కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు చూస్తున్న దాంట్లో మ్యాక్సిమం కలెక్షన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఉన్నాయి.
మీకు ఏదైనా సెలెక్టెడ్ పీస్ ఆరెంజ్లో కావాలంటే ఒకసారి అప్రోచ్ అవ్వండి. అండ్ ఇదిగోండి,
ఇది చూడండి అసలు డిజైన్ కడితే చాలా రిచ్గా ఉంటుందండి.
భలే ఉందండి,
మనకి పళ్ళు కూడా చూడండి,
మంచి క్లాస్గా బాగున్నాయి. బాందిని డిజైన్ వచ్చింది దీంట్లో, వీవింగ్ చాలా నచ్చాయి నాకైతే పర్సనల్గా.
చాలా
నేను ఎక్కువగా కట్టే శారీస్ కూడా ఇవే అండి.
లైట్ వెయిట్ ఉంటే మనకి క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఎక్కువగా నేను సింగిల్ పళ్ళు ఉండే శారీస్ ప్రిఫర్ చేస్తాను,
అవును, మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కూడా మనకి విసుగు లేకుండా మంచి కంఫర్ట్గా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. కొంచెం సన్నగా కనిపించేలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. మీరంటే సన్నగా ఉన్నారు కాబట్టి ఏది కట్టినా ఏం కాదు. ఇది చూడండి, బ్రౌన్కి క్రీమ్ కలర్ కాంబినేషన్.
ఇది చూడండి కాంబినేషన్ తోటి.
ప్రైజెస్ కొన్ని చెప్తున్నానండి. అదిగోండి, 2692లో వస్తుందండి ఇది. 2700 లోపే వచ్చేస్తుంది ఇది మనకి.
ఇవి వచ్చేసి గద్వాల్ పట్టు అండి.
ఓకే,
గద్వాల్లో మనకి ఇంకా చాలా ఉన్న వెరైటీస్, జస్ట్ కొన్ని పెట్టాను. సీకో గద్వాల్ అంటారు ఇవి.
అన్ని మోడల్స్ కవర్ అయ్యాయి దీంట్లో.
అవును,
మనకి చిన్న బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీలో కావాలంటే ఇలా టెంపుల్.
ఇది వచ్చి పైతానీ పళ్ళు ఉంటుందండి మనకి.
ఓకే,
మనకి పళ్ళు అనేది రిచ్గా ఉంటుంది చూడండి.
గద్వాల్ బార్డర్ వచ్చేసి పైతానీ పళ్ళు.
ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి పైతానీ పళ్ళు.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇవి 2934 అండి.
3405.
ఈ పళ్ళు వల్ల మనకి ఇది కాస్ట్లీ ఉంటుంది.
ఓకే, గోల్డ్ జరీ వీవింగ్ వచ్చిందండి.
అవును, మనకి కలర్ కాంబినేషన్ కూడా Rare combination చూడండి.
ఏదైనా క్వాలిటీ బేస్ చేసుకొని ప్రైస్. అవును,
ఇవి వచ్చేసి ప్యూర్లో ఉంటాయి మనకి.
అదిగోండి,
ఇవి
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇవి
అదిగోండి, 11,000లో ఉంది. మీకు ఇట్లా ప్యూర్ పట్టు కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ప్యూర్లో కూడా ఉన్నాయి.
ఇప్పుడు కంప్లీట్గా పట్టు శారీస్ అన్నీ చూస్తున్నాం మనము. ఇదంతా కూడా ప్రీమియం రేంజ్ అనమాట. ఇంకా
ఇవి కూడా మనకి ప్యూర్లోనే ఉంటాయి చూడు. లైట్ వెయిట్ చూడండి అసలు
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. నేను వేర్ చేశాను కదా ఇప్పుడు, ఇది బాగుంది. కలర్ కాంబినేషనే బాగుంది ఇది అసలు. ప్రైజెస్ కూడా అన్నీ మనకి 20,000 బిలో అండి. 15 మనకి 10 నుంచి 20 మధ్యలోనే మంచి పట్టు శారీస్ కలెక్షన్ ఉంటుందండి.
మంచిగా
ఇవన్నీ కూడా అంతే, 10,000 నుంచి 20,000 బిలో బడ్జెట్లో వచ్చేస్తాయి మనకి.
మనకి డిజైనర్ వేర్ బార్డర్
దసరా కోసం, బతుకమ్మ ఫెస్టివల్ కోసం మీరు పట్టు శారీస్ తీసుకోవాలనుకున్నా ఒకసారి రండి స్టోర్కి. ఇవే కాకుండా ఇదిగోండి, ఇదంతా కూడా పట్టు సెక్షనే అండి.
ఇంకా చాలా చాలా ఉన్నాయి.
దగ్గరుండి చూసుకోవచ్చు. మనం వీడియోలో చూపిస్తే ఎంతైనా ఒకటి రెండు పీసెస్ అలా చూపిస్తాం కదా, స్టోర్కి వస్తే బెస్ట్ ఉంటుంది.
కలర్స్ కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది కదా వీడియోలో.
అవును,
స్టోర్కి విజిట్ అయితే చక్కగా అన్నీ చూసుకోవచ్చు. ఎలా అనిపించిందండి మీకు కలెక్షన్?
చాలా బాగుందండి కలెక్షన్. అంటే నేను కట్టుకునేలాంటి శారీస్ ఎక్కువ ఉండేసరికి నాకు చాలా నచ్చింది.
ఓకే,
అండ్ ప్రైజెస్ కూడా అన్నీ మ్యాక్సిమం నేను చూసాను కదా, మనకి క్వాలిటీకి తగ్గ ప్రైజే ఉందండి. మీరు స్టోర్కైనా రండి, లేదంటే ఆన్లైన్లోనే పర్చేస్ చేయండి. నేను వస్త్ర విహార్ వాళ్ళ Instagram page details and YouTube details అన్నీ కూడా మెన్షన్ చేస్తాను. ఎవ్రీడే ఒక వీడియో వచ్చేస్తుంది కదండి.
వీడియో వచ్చేస్తుందండి.
ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్ రాగానే అప్డేట్స్ అన్నీ కూడా అందులో వచ్చేస్తుంటాయి. ఫాలో అవ్వండి, మంచి కలెక్షన్ ఉంటుంది. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.
bye.